జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలో చాప్టర్ 3 విభాగము 49 ఉత్తమ మంత్రి, ఉత్తమ మంత్రిత్వం మరియు ఉత్తములతో స్నేహం ఎట్టి ఫలితాన్నిస్తుంది అనేది రామాయణంలో కిష్కింధ కాండలో ప్రథమంగా ఈ ధర్మాన్ని మనం చూస్తాం. వాల్మీకి ఆ విధంగా మనకి తెలియజేస్తున్నాడు ఇట్టి వేద ధర్మాన్ని. సీతారాములు కలిసే ఉండేవాళ్ళు మొన్నటి వరకును. అమ్మవారిని దుష్ట రాక్షసుడు మోసంతో ఎత్తుకుపోయాడు. శ్రీరాముడు లక్ష్మణుడు ఆ మాత కొరకు వెతుకుతూ వస్తున్నారు. తోవలు కబంధుడిని శాపం నుంచి విమోచన కలిగించారు. అతనిచ్చిన సమాచారం వల్ల తోవలో మహాయోగిని ఉత్తమరాలు శబరిమాతను దర్శించుకున్నారు. వారి సమాచారం మేరకు రాముడు లక్ష్మణుడు అలా నడుస్తూ నడుస్తూ కిష్కింద వానర సామ్రాజ్య దరిదాపులకు వచ్చారు. ఋష్యమూక పర్వతం దగ్గరలో ఉన్నారు. వారిని ఎందుకు వచ్చారు వాళ్ళు? సుగ్రీవునితో మైత్రి కోరి వచ్చారు. వారిని చూశాడు సుగ్రీవుడు కొండపై నుంచే. సీత కోసం అన్వేషణలో వచ్చినటువంటి ఆ రాముడు లక్ష్మణుడు సుగ్రీవునికి కంటపడ్డారు. సుగ్రీవుడు వాళ్ళని చూస్తూనే, వీళ్ళు చూస్తే ముని కుమారుల వలె వస్త్రధారణ వేషధారణ ఉన్నది, ముఖ కవలికలు శరీర ఆకృతి చూస్తే వీరు సద్వంశ రాజపుత్రుల వలె ఉన్నారు. వీళ్ళు ఎవరై ఉంటారు? అనుమానం వచ్చింది. ఒకవేళ వాలి తన పైకి పంపించాడేమో ఈ ఇద్దరిని, ఎందుకంటే వాలి రాలేడు, వాలి సైన్యం కూడా రాలేదు ఆ కొండపైకి, కానీ ఇతరులు రావచ్చు కదా అనుకొని మారుతిని సమీపించి ఇలా అంటాడు మారుతితో. మారుతి అంటే మనకు హనుమ. మారుతి, నీవు బహు ప్రజ్ఞావంతుడివి, మనుషుల భాష బట్టి, వారి ముఖ కవలికలు బట్టి, వారి తీరు తెనులు బట్టి వారు ఉత్తముల దుర్మార్గుల, మనకు వారు శత్రువుల మిత్రుల అని గుర్తించగలిగే శక్తి నీకున్నది. నీవు నీ అదృష్టము కొద్దీ సూర్య భగవాని దయవల్ల సర్వ వేదములు, వేదాంగములు, వ్యాకరణము, స్మృతులు అభ్యసించావు. నీవు తప్ప నాకు ఈ విషయంలో ఇంకెవరు ఒక్కరు సహాయం చేయలేరు. ఆ విషయం ఏముందువా హనుమా, విను. అటు చూడుము, ధనుర్బాణములు పట్టి మునికుమారుల వలె ఉన్న ఇద్దరు రాకుమారులు మన వైపే వస్తున్నారు. వారు రూపములో మునివేషములో ఉన్నా కూడా వారు నాకు అనుమానమే లేదు, వారు రాకుమారులు, మహావీరులు. ఆ ఇద్దరు ఒకవేళ ఏమైనా వాలి పంపగా నా పైకి వస్తున్నారా? నన్ను నిర్జింపచేయుటకు వాలి వారిని నియోగిస్తున్నాడా? ఎందుకంటే రాజధర్మం ఎలాగైనా సరే శత్రువులను పూర్తిగా నిర్మూలించాలి కదా. అందుకే నన్ను పూర్తిగా నిర్మూలించాలని వాలి వారిని పంపిస్తున్నాడేమో. నీవు తక్షణమే మారువేషంలో వెళ్ళి ఆ ఇరువురు మన ఎడల స్నేహభావంతో ఉన్నారా లేక ద్వేషభావంతో ఉన్నారా, మనకు వాళ్ళు శత్రువుల మిత్రుల, వారి కథ కమామీషు ఏమిటి, వారు ఎవరు, వారి ఉద్దేశం ఏమిటి, నువ్వు మాటలతో సంగ్రహించి విషయాన్ని నాకు వచ్చి చెప్పాలి. ఎందుకంటే మనం తగు జాగ్రత్తగా ఉండాలి కదా. ఏ విధముగానైనా సరే ప్రాణాన్ని రక్షించుకుంట కదా మానవుని యొక్క ధర్మము. అందుకని నీవు తప్పక వెళ్ళి నాకు ఈ సమాచారాన్ని చెప్పవలసినదిగా కోరుతున్నాను అని తన ముఖ్య సచివుడిని సుగ్రీవుడు కోరాడు. హనుమ అలాగేనని చెప్పి ఒక సన్యాసి వేషం వేసుకుని వచ్చి ఆ రాముడిని లక్ష్మణుడిని కలిశాడు. సన్యాసి వలె అంటున్నాడు మారుతి, ఓ స్ఫురద్రూపులారా, మీరిరువురు రాజర్షులా లేక దేవతలా లేక తీవ్ర తపస్సు చేస్తున్నటువంటి తాపసులా? ఓ మహనీయులారా, మీ రాక వలన ఈ పంపాతీరం ఎంతగానో శోభిల్లుతున్నది. మీరు ధర్మ నిరతులుగా మాకు కనపడుతున్నారు. మీరు ఉత్తమ శరీర సౌష్ఠవం కలిగి ఉన్నారు. మీరు ఇంద్ర వరుణుల వలె మిగుల బల శౌర్యవంతులుగా నేను భావిస్తున్నాను. మీరు జటావల్కములు ధరించటకు వచ్చుటకు కారణమేమి తెలుసుకోవచ్చునా? అభ్యంతరం లేకపోతే చెబుతారా అని ఆడాడు. చాలా సగౌరవంగా, ఒక్క మాట పొల్లుపోకుండా, ఒక్క మాట ఎక్కువ కాక, ఒక్క మాట తక్కువ కాకుండా హనుమ వారితో మాట్లాడాడు.
రామలక్ష్మణులు సమాధానం ఇవ్వలేదు. ఇంకా ఏం మాట్లాడతాడో ఈ హనుమ అని చూస్తున్నారు. అప్పుడు మరలా మారుతే మళ్ళా మాట్లాడుతున్నాడు. ఓ సత్పురుషులారా, మీరు ఎట్టి సమాధానము నాకు ఇంతవరకు ఇయ్యలేదు. మా ప్రభువు సుగ్రీవుడు వానరరాజు, మిగుల ధర్మప్రభువు, మహాబలవీరుడు, మహావీరుడు. అతన్ని అతని యొక్క అన్న వాలి వంచించి దుఃఖానికి గురిచేసి మా ప్రభువు సుగ్రీవుడు చేయని తప్పుకి శిక్షిస్తున్నాడు నిందించి. అందుకనే ఋష్యమూక పర్వతం పైకి వచ్చి మా ప్రభువు సుగ్రీవుడు తలదాచుకున్నాడు. ఇక్కడికి వాలి రాలేడు గనుక. నా పేరు హనుమంతుడు, హనుమ అని మారుతి అని పిలుతురు. నాకంటే బలవంతులు, తెలివైన వాళ్ళు చాలామంది సచివులు కోటాను కోట్లుగా నా ప్రభువు సుగ్రీవుడి దగ్గర ఉన్నారు. ఆయన దగ్గర సైన్యము, వానర భల్లూక సైన్యము ఇంత అంత అని మనం లెక్కించలేము, అంతమంది ఉన్నారు. మహాత్ములారా, మీతో మైత్రి కోరుతున్నాడు మా ప్రభువు సుగ్రీవుడు. ఎట్టి వైరము లేని నాడు మైత్రి ఆశించుటసో, ఎట్టి వైరము మీకు మాకు లేదు కాబట్టి మైత్రి ఆశించుట తప్పు కాదు. అట్టి మైత్రి తప్పక ఫరిడివిల్లును అని నా అభిప్రాయము. మీరేమందురు అని అడిగాడు. మళ్ళా అప్పుడు అడిగేసరికి శ్రీరాముడు మారుతితో మాట్లాడుతున్నాడు. ఓ మహా మారుతి మహానుభావ, నా మాట వినుము. నీకు తగు సమాచారము సమాధానము నా సోదరుడు లక్ష్మణుడు ఈయును అని లక్ష్మణునితో శ్రీరాముడు ఇలా అంటున్నాడు. సౌమిత్రి, ఈతడు మారుతి, ఇతడు సుగ్రీవుడు అనే వానరాజుకి ముఖ్య సచివుని వలె ఉన్నాడు. మనం ఎదుగుతున్నటువంటి సుగ్రీవుడు వీరికి నాయకుడు. ఈ హనుమంతుడు మిగుల బుద్ధిశాలిగా ఉన్నాడు. ఇతని వచనములలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అలవోకగా వినిపిస్తున్నాయి. ఇతడు ఉత్తమ వ్యాకరణ పండితుడు. అందుకనే అతను ఆడిన మాటల్లో ఒక్క దుశ్శబ్దము కానీ, ఒక్క మాట ఎక్కువ కానీ, ఒక్క మాట తక్కువ కానీ రాలేదు. ఎట్టి వికారము మోసపు లక్షణాలు అతని ముఖంలో మనకు కనపడలేదు. ఇతని మాటలు వినిన చంపవచ్చిన శత్రువు కూడా మైత్రిని నెరపును. ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఇట్టి ఉత్తమ సచివుని పొందినటువంటి ఆ సుగ్రీవుడు బహు అదృష్టవంతుడు. ఉత్తమ రాజు ఉత్తమ సచివుని ఎంపిక చేసుకునవలెను కదా, ఆ విధంగా ఎంపిక చేసుకుని ఉంటాడు అని లక్ష్మణునితో రాముల వారు అన్నారు. అప్పుడు లక్ష్మణుల వారు మారుతితో మాట్లాడుతున్నారు. ఓ మహానుభావుడా మారుతి, మేము కబంధుని ద్వారా మీ రాజు సుగ్రీవుని గురించి విన్నాము. ఆయనతో మైత్రి కోసమే మేము ఇక్కడికి వచ్చితిమి అని చెప్పాడు లక్ష్మణస్వామి. ఇంకా మా వివరములు వినుము. మా తండ్రి కోసల దేశ మహారాజు చక్రవర్తి దశరథ మహారాజు. అతడు మిగులు పుణ్యాత్ముడు, మహాధీశాలి. అతనికి జ్యేష్ఠకుమారుడు ఈతడు శ్రీరాముడు నాకు అన్న. నేను ఇతనికి రెండవ సోదరుడిని. నా పేరు లక్ష్మణుడు. మునుపు మా తండ్రి మా పినతల్లి కైకేయికి ఇచ్చినటువంటి రెండు వరముల కారణాన, ఆ వరములు ఫలింపజేయు కారణాన నా అన్న శ్రీరాముడు 14 ఏండ్లు వనవాసములలో తాపసవృత్తిలో ఉండడానికి వచ్చారు. వారిని నేను మా వదిన సీతమ్మ అనుసరించాం. మేము అరణ్యములలో నేటికి 13 సంవత్సరములు తాపస వృత్తిలో గడుపుతూ అరణ్యాలలో ఉన్నాం. అయితే విషయమును వెనుక ముందు ఆలోచించుకొనక శూర్పణఖ అను ఒక స్త్రీ చెప్పిన మాటలు విని ఖరుడు దూషణుడు వారి యొక్క 14,000 మంది రాక్షస సైన్యము మా పైన దండెత్తి వచ్చారు. వారిని మా అన్న ఒక్కడే 3 గడియలలో సంహరించాడు. తదుపరి ఆ దుష్ట రాక్షసుడు రావణాసురుడు వారి నాయకుడు మాపై కక్షబూని నేను మా అన్న మా కుటీరంలో లేని సమయము చూసి మా వదిన సీతమ్మ వారిని ఎత్తుకుని పోయాడు. మా అన్న రాముడు ధీరుడు, మహావీరుడు, త్రైలోక్య వీరుడు, ఆడి తప్పనివాడు, ధర్మపరుడు, పరస్త్రీలను తల్లివలే చూచువాడు. ఇట్టివానికి భార్య వియోగము ఏర్పడినది. నా అన్న శ్రీరామునికి తెలియని విద్య లేదు. సర్వశాస్త్రములు తెలిసినవాడు, సర్వ అస్త్రశస్త్రములు ప్రయోగము ఉపసంహరణ తెలిసిన మహావీరుడు. మా అన్న మేము వస్తుండగా మాకు మార్గములో కబంధుడను రాక్షసుడు తారసపడి వానికి మేము శాప విమోచన కలిగించగా అతను చెప్పాడు, మీరు మైత్రి సుగ్రీవునితో జరపండి, మీకు మేలు జరుగుతుంది అని. అందుకనే మేము సుగ్రీవునితో మైత్రి కోసం వచ్చితిమి. ఇది మా యొక్క విషయము అని సంక్షిప్తముగా చెప్పాడు లక్ష్మణస్వామి మారుతికి. మేము మీ రాజుతో సుగ్రీవునితో మైత్రి నిలుపుటకు ఇష్టపడి ఉన్నాము. మీరు మాకు మా కార్యములో ఉపయోగపడుదురని మాకు నమ్మకము కలిగినది అని చెప్పగా మారుతి బేషు బేషు అలాగునే అంటూ వారిని తీసుకొని సాదరంగా తమ రాజు అయినటువంటి సుగ్రీవుని దగ్గరికి రాముల వారిని లక్ష్మణుల వారిని తీసుకుని వెళ్తారు. జై శ్రీమన్నారాయణ.